నమస్కారం లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి ప్రియసకులు ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పవని నిర్మల ప్రభావతి గారు రచించిన కొత్త ఇల్లు అనే ఒక చక్కటి కథను విందామండి ఈ కథ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది యువ పత్రికలో దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది ఇక కథ మొదలుపెట్టిస్తున్నానండి ఏమిటి పార్వతి ఏం చేస్తున్నావు ఐదు నిమిషాలుగా వంటగది గుమ్మం దగ్గర నిల్చుని తదేకంగా చూస్తున్నాడు విశ్వం చేటలోని బియ్యంలోని బెడ్డలు ఏరుతుందనుకున్నాడు కానీ ఆ పని కాదు అలా చేయటం బియ్యం మీద ఓ పెద్ద సున్నా చుట్టింది వేలుతో ఆ సున్నాలో అడ్డు గీతలు నిలువు గీతలు చిన్న చిన్న గళ్ళలా వేస్తుంది తన ఉనికి కూడా గమనించలేనంతగా తదేకంగా దృష్టి సారించి ఉంది ఆ గళ్ళ మీద ఇక ఉండబట్టలేక అడిగేశాడు త్రుళ్ళి పడి తలెత్తి చూసింది పార్వతి భర్త అడిగిన ప్రశ్నేమిటో అతగాడు ఆఫీస్ నుండి ఎప్పుడు ఇంటికి వచ్చాడో బోధపడలేదు నువ్వేదో బొమ్మలకి ఇస్తావని అఫ్ కోర్స్ అవి ఫలానా బొమ్మలను తెలియదనుకో మన పెళ్ళికి ముందు మీ అన్నయ్య నాతో అన్నాడు అయినా ఇలా చాటులో బియ్యం మీద చిత్రలేఖనం చేస్తావని నాకు తెలియదు ఇంతకు అది అమూర్త శిల్పమా ఐ మీన్ మోడ్రన్ ఆర్ట్ నవ్వుతున్న అతగాడి కళ్ళల్లో కొంటతన్న ప్రతిఫలిస్తోంది ఆ సుదీర్ఘమైన విమర్శకు మరొక సమయంలో అయితే చాలా ఘాటైన సమాధానమే చెప్పుండేది కానీ సుమారు ఓ ఇరవై నిమిషాలుగా చాటలో బియ్యం మీద వేళ్లతో వేస్తున్న ప్లాన్ తాలూకు ఆలోచనలతో బుర్రంతా బరువుగా ఉంది స్టవ్ మీద గిన్నెలోని ఎసరు మరుగుతున్నందుకు నిదర్శనంగా గిన్నె మీద మూత ఎగిరెగిరి పడుతోంది ఎసట్లో బియ్యం వేసి మీకు కాఫీ ఇస్తాను కూర్చోండి అంది మాట మారుస్తూ అక్కడి నుండి లేచి ఇంతకు ఆ చిత్రకాళ ఏమిటో చెప్పావు కాదు పీట పాల్చుకొని కూర్చొని మళ్ళీ మొదటికొచ్చాడు విశ్వం ఊహో ఆ సంగతి ఇప్పుడు కాదు అంది మరెప్పుడు సుముహూర్తం చూడాలా కాదు మీకు వినే ఓపిక నాకు చెప్పే తీరిక ఉన్నప్పుడు చెప్తాను కాఫీ తాగేసేయండి అంది ఇక ఇప్పుడు పార్వతి ఏమీ చెప్పదని తెలుసు విశ్వానికి మాట్లాడకుండా కాఫీ తాగి తన గదిలోకి వెళ్ళిపోయాడు కానీ ఆ రోజే కాదు వరుసగా ఆ తర్వాత తరచు ఎప్పుడు చూసినా పార్వతి చేతి వేళ్ళు నేల మీదో గోడ మీదో పరుపు మీదో పీట మీదో భోజనం చేస్తూ చేస్తూ కంచంలోనో చివరికి గాలిలోనైనా సరే సున్నాలు చుట్టటం గళ్ళు వేయటం చెరిపేయటం స్క్వేరులు చిత్రించటం చుక్కలు పెట్టడం చెరిపేయటం లాంటివి విస్మం చూస్తూనే ఉన్నాడు అలాంటి సమయాల్లో పార్వతి ఎంత పరధ్యానంగా ఉంటుందో కూడా తెలుసుకున్నాడు వరండా వస్తూ ఉండగానే వంటింట్లో మూలంగా ఉన్న పార్వతికి తన పదధ్వని వినిపించేది నడకను బట్టి మనిషిని పోల్చుకుని వచ్చారు కదా ఒక్క క్షణంలో కాఫీ తెస్తున్నా ఉండండి అంటూ ఎదురొచ్చేది ఏ కొత్త ఊహ బుర్రలోకి వచ్చినా దానిని తనకు వినిపించేంత వరకు తహతహలాడిపోయేది అలాంటి పార్వతి అస్తమానం పరాగ్గా ఉంటుంది ఆమె వెనుకగా వచ్చి నిల్చున్నా గమనించలేనంతటి స్తబ్దిగా తయారైంది ఈ సున్నాల ఈ స్క్వేరుల చిత్రాల గడ రహస్యం ఏమిటి కొంపదీసి కుటుంబ నియంత్రణ తాలూకు అడ్వర్టైజ్మెంట్ కోసం ఏదైనా కొత్త మోడల్ చిత్రించడం లేదు కదా నువ్వు అన్నం తింటూ తింటూ మధ్యలో కంచంలో వరుసగా ఆరు చుక్కలు పెట్టి ఆ ఆరింటిని కలుపుతూ ఏదో డిజైన్ వేలుతో వేస్తున్న పార్వతి వైపు విస్మయంగా చూస్తూ అడిగాడు విశ్వం ఓహో ఏం లేదు భోజనం కానియండి అంది సినిమాకని బయలుదేరారు ఇద్దరు సరదాగా నడిచే వెళదాము కొత్తగా ఇల్లు కడుతున్న కారుని ముందుగా వెళ్దాం చాలా అందంగా ఉన్నాయట కాదు ఆ ఇల్లు అంది పార్వతి రిక్షా మాట్లాడిపోతున్న విశ్వాన్ని వారిస్తూ విశ్వం విస్మయంగా చూశాడు సరదాగా ఎప్పుడైనా అలా నడిచి వెళ్దాం రమ్మంటే వద్దు బాబు అన్ని జతల కళ్ళు నాకేసే చూస్తున్నట్టు ఏదోగా ఉంటుంది నాకు రిక్షాలకు పోదాం అనే పార్వతీనా ఈ మాటలు అనటం కొత్తగా ఇళ్ళు కడుతున్న ఆ కాలనీలో ఇళ్ళన్నీ ఒక్కోటి ఒక్కో ఫ్యాషన్లో అందంగా ఉన్నాయి పార్వతి చాలా మెల్లగా నడుస్తుంది ఒక్కో ఇల్లును కాంపౌండ్ వాళ్ళను తరచి తరచి చూస్తుంది ఒక్కోసారి బాగా పడుతుంది నడవటంలో ఇలా అయితే ఈరోజు సినిమా హాలు చేరం పార్వతి కాకుండా అసలు సిటీని కానీ సిటీలో ఇళ్ళను కానీ ఎప్పుడూ చూడని వెర్రివాగులు దానిలా ఏమిటా కళ్ళు అప్పగించి చూడటం చిరాకు పడ్డాడు విశ్వం చూడండి ఆ వెనక ఇల్లు అంతా బాగుంది కానీ వరండా ముందు ఆ పంప్ ఏమిటి ఈ ఇంటి కాంపౌండ్ వాళ్ళు మరీ సింపుల్గా యాబ్రాజ్ స్థనంగా ఉంది అదో ఆ కొత్త బండలా బొత్తిగా పురాణ మహల్లా ఉంది కదూ సినిమా హాల్లో కూర్చున్నాక కూడా పార్వతి ధోరణి అలాగే ఉంది విశ్వం నుదురు చిట్లించాడు పార్వతి మనం ఆ ఇళ్లల్లో ఉండబోవటం లేదు ఆ ఇల్లు మన సొంత డబ్బుతో కట్టపడుతుండేవి కావు ఇక ఇళ్ళ ఊసెత్తకు అన్నాడు ఆ రాత్రి పడుకోబోతూ హఠాత్తుగా అడిగింది పార్వతి ఏమండి మందారమాల అనే పేరు బాగుంటుందంటారా పూని తామర కొలను కాదు అంటే విశ్వశాంతి దోమతెర సరి చేసుకుంటున్న విశ్వం అదిరిపడ్డాడు దోమతెరలో నుంచి కొద్దిగా మొహం బయటికి పెట్టి ఎవరికి ఎవరికి ఆ పేర్లు అసలు ఆ పేర్లేమిటి కొంప తీసి నువ్వు కానీ అతగాడి కళ్ళల్లోని సందేహాలు పసిగట్టిన పార్వతి పక్కున నవ్వింది ఏం భయం లేదులేండి అదేం కాదు అసలు ఆ పేర్లలో మీకేది నచ్చింది అడిగింది ఏది నచ్చలేదు ఇంతకు పక్కింటి వెంకయ్యమ్మ మనవరాలిక ఎదుంటి బుజ్జమ్మ గారి మనవడక ఆ పేర్ల సెలెక్షన్ నాతో అంటే అన్నావు కానీ ఎవరితోనూ అనకు నవ్విపోతారు ఊరికే పోరు నిన్ను కీల్పాకులో చేర్చమని సలహా ఇచ్చి మరీ పోతారు పార్వతి చిన్నపుచ్చుకుంది నాకు మందారమాల కానీ విశ్వశాంతి కానీ కావాలి ఆ పేర్లే బాగున్నాయి అంది సరే మరొక రెండేళ్లు పోయాక మనకు పుట్టబోయే అబ్బాయి పేరు రావు అని ఆ తర్వాత మరొక ఐదేళ్లకు పుట్టబోయే అమ్మాయి పేరు తామరానో కోలనకుమారి అనో పెడదాం హఠాత్తుగా గొంతులో ఆర్ద్రత ధ్వనించింది పార్వతి నీకేమైందో నాకు అర్థం కావటం లేదు నీ వాలకం చూస్తూ ఉంటే ఏదైనా భయంకరమైన దృశ్యం చూసో సంఘటన గురించి చదివో నీ బొర్ర షాక్ తినలేదు కదా అనిపిస్తోంది ఎన్నడూ లేని నువ్వు ప్రతిరోజు పూజ చేస్తున్నావేంటి నేను పది రోజులుగా గమనిస్తున్నాను వంటింటి అలమారులో పెద్ద ఎత్తున దేవుళ్ళు వెలిసారు అందరి ఫోటోల మీద కుంకుమ అక్షతలు బాప్రి ఏ గ్రహం ప్రవేశించింది నీలో అన్నాడు జాలిగా భర్త వైపు చూసి ప్రేమగా అతడి క్రాఫ్ట్ సరిచేసింది పార్వతి మీరు ఊరికే కాంగారు పడకండి ఏవీ కాలేదు నాకు దేవుడు దయ ఉంటే అన్నీ వస్తాయి అంది ఏమిటా వచ్చేవి ఏవైనా మరోనాడు ఆఫీస్కి వెళ్ళబోతూ పది రూపాయల నోటుకు చిల్లర లేక గబగబా పార్వతి పెట్టి తీశాడు విశ్వం సాధారణంగా పార్వతి దగ్గర చిల్లరే ఉంటుంది చిల్లర పోగు చేయటం పార్వతికి హాబీ అలా పోగు చేసిన చిల్లరతో ఓ ఓవల్ టిన్ను టిన్ను నిండిపోయిందోసారి ఎంత చిల్లరెందుకు పార్వతి అని అడిగితే మీకు తెలీదు ప్రతి చిన్న వస్తువుకు ఏదో ఓ నోటు మార్చాలంటే నాకు చేతులు ఆడవు అంటుందే కానీ ప్రతి చిన్న వస్తువుకి నోట్లు మార్చే చిల్లరగా మారుస్తూనే ఉంటుంది చివరికోసారి పాలవాడికి ఇవ్వాల్సిన డబ్బుకి నోట్లు లేక ముప్పై ఆరు రూపాయల చిల్లర వాడి దుండుగుడ్డలో పోసింది ఆలోచిస్తూ చిల్లర డబ్బా తీసిన విశ్వం కళ్ళు క్షణకాలం అక్కడే నిలిచిపోయాయి తెల్లని కవర్లో జాగ్రత్తగా మడిచిపెట్టి ఉన్న లాటరీ టిక్కెట్లు ఒకటి రెండు కాదు పాతిక ఒక్కో రాష్ట్రంలో గల రకరకాల లాటరీల తాలూకు టిక్కెట్లు మై గాడ్ తనను తను నమ్మలేనట్లు గుండెమంది చేసుకున్నాడు విశ్వం లాటరీ టిక్కెట్లు పూజలు పార్వతి నీకు పిచ్చి పట్టింది నిజంగా పట్టింది తనలో తను వణుక్కుంటున్నట్టుగా అనుకున్నాడు కవర్ కిందనే ఉల్లిపొర పేపర్లో చుట్టి ఉన్న ఓ పెద్ద డ్రాయింగ్ పేపర్ కనిపించింది ఇంకా ఏం చేసిందో అనుకుంటూనే డ్రాయింగ్ పేపర్ వైపు చూశాడు విశ్వం ఏదో పెద్ద బంగ్లా ప్లాన్ ఒక అంగుళము ఈజ్ ఈక్వల్ టు ఒక అంగణం అని రాసింది ప్లాన్ కింద అవి నిస్సందేహంగా పార్వతి అక్షరాలే గదులు కారిడార్ కార్ షెడ్ కాంపౌండ్ వాల్ మేడ మీదకు మెట్లు బెడ్రూమ్ బాత్రూమ్స్ లాబరీస్ అన్నీ మార్క్ చేసి ఉన్నాయి మీకు చిల్లర కావాలన్నారు ఇవ్వనా అంటూ వచ్చిన పార్వతి క్షణకాలం ఎదురుగా నిలిచిన దృశ్యం చూసి మ్రాన్పడిపోయింది ఓ ప్రశాంత సమయంలో తనే వివరాలన్నీ చెబుదామనుకుంటోంది ఈలోగా విశ్వం వాటిని బయటికి తీశాడు అతగాడి కళ్ళల్లో కోపం అసహ్యం ఆశ్చర్యం అన్నీ మిళితమే ఉన్నాయి ఇదేమిటి టిక్కెట్లు మన దీపావళికి చీర కొనుక్కోమని ఇచ్చిన డబ్బుతో ఇవి కొన్నామనుకుంటాను సరే ఈ ప్లాన్ ఏంటి అన్నాడు గబుక్కున్న భర్త దగ్గరగా వచ్చి అతగాడి భుజం మీద తల అంచి మెల్లగా అంది పార్వతి ప్లీజ్ అలా కోపంగా చూడకండి నేను అసలు ఏమీ చెప్పలేని భయంతో విశ్వానికి జాలేసింది సర్లే ఇదంతా ఏంటి ఇంతకు చెప్పు మృదుత్వం అరువు తెచ్చుకుంటూ అడిగాడు అది మందారమాల మెల్లిగా అంది పార్వతి అంటే ఆశ్చర్యంగా అర్థం కానట్టుగా అడిగాడు విశ్వం ఆ బంగ్లా పేరు మందారమాల ఎవరిదా బంగ్లా మనది మానదా అవును ఏ లాటరీలోనైనా సరే ఓ లక్ష రూపాయలు వస్తే ముందుగా మందారమాల కట్టిస్తాను నా మనసులోని ఊహలకు నా అభిరుచులకు తగ్గట్టు కట్టిస్తాను మనకి పాత ఇల్లు ఎప్పుడూ మీ తాతల నాడు కట్టిన ఇల్లు వసతిగా లేదు అధునాతన సౌకర్యాలు లేవు కదూ అతగాడేమంటాడోనని భయపడుతూనే చెప్పింది పార్వతి క్షణకాలం నిర్ఘాంతపోయి పార్వతి వైపు కొత్త వ్యక్తిని చూస్తున్నట్టు చూస్తూ అన్నాడు విష్ణు పార్వతి పార్వతి నువ్వే నా మాట్లాడుతున్నది ఈ గాలి మేడలు ఈ ఊహాగానాలు ఈ నేల విడిచిన సాము ఈ ప్రలోభం నీలోనే పుట్టాయా ఆ డబ్బు రావడం కోసమైనా పూజలు దేవుణ్ణి నీ స్థాయికి దింపి అతగాడికి వాటా పెడుతున్నావా నీ గాలి మేడల్లో పార్వతి మాట్లాడలేదు అడ్డొస్తే మరింతగా రెచ్చిపోతాడేమోనని మౌనంగా ఉంది చదువు సంస్కారం ఉన్న నువ్వేనా ఇలా ప్రవర్తించటం ఈ పాతిక టిక్కెట్లలో ఒక్కటి రాకపోతే గబుక్కు అతగాడి నోటికి సుతారంగా తన చేతి వెళ్ళి అడ్డుగా పెట్టింది పార్వతి అలా అనకండి అశుభం ఈరోజు శుక్రవారం కూడాను లక్ష్మీదేవికి పూజ చేస్తున్నాను అంది విశ్వం పడిపోయాడు పార్వతి సంగతి అతగాడికి బాగా తెలుసు ఆమె ఒక నిర్ణయం తీసుకుంటే మరి దానికి తిరుగులేదు మౌనంగా తన నిర్ణయాన్ని అమలు జరుపుకుంటుంది సరే నీ ఇష్టం పార్వతి కానీ ఇది వ్యసనంగా మారితే మాత్రం నువ్వే నష్టపోతావు విసురుగా బయటకు వచ్చేశాడు విశ్వం పార్వతి నవ్వుకుంది ఈ మగవాళ్ళు ఎప్పుడూ ఇంతే అతి వాస్తవంగా ఆలోచించి అనవసరంగా భయపడుతూ ఉంటారు పాతికి టిక్కెట్లలో ఒక్కటైనా ప్రైజ్ గెలుచు కదా పది లక్షలు కాకపోతే ఒక్క లక్ష కనీసం ఒక లక్ష రాదా ఈ ఇల్లు తమ సొంతందే కావచ్చు కానీ బొత్తిగా పురాతన పద్ధతుల్లో కట్టబడింది బెడ్రూమ్లో మొరటుగా ఉండే నేల ముతక గోడలు బెడ్రూమ్ పక్కనే బాత్రూమ్ ఉండి తీరాలని ఆ రోజుల్లో పెద్దలకేం తెలుసు పోని హాలు హాలన్న ఓ తీరుగా ఉందా ఆ పిచ్చి కిటికీలు ఆ వంటిల్లు రామరామ ఓ డజన్ మంది ఎక్కి కూర్చోటానికి వీలుగా చుట్టూరా చెక్కల తలుపుల అలమరాలు దేవుడా ఇలాంటి పిచ్చి ఇంట్లో తను కాబట్టి కాపురం చేస్తోంది మీకేమండి సొంత సొంతిల్లుంది అద్దెకొంప లాగచాట్లు లేవు అంటారు చాలామంది తన ఫ్రెండ్స్ కానీ పిచ్చి పిచ్చిగా ఉన్న ఈ కొంపల కంటే తనకు అద్దె కొంపలోనే హాయి అనిపిస్తుంది కొత్త ఇల్లు కొత్త ఫ్యాషను ఆయన గారు అలానే చిందులు తొక్కని రేపు కొత్త ఇల్లు కట్టించాక అని నామకరణం చేశాక విశాలమైన బెడ్రూమ్స్ చక్కటి పెద్ద హాలు ముచ్చటైన డైనింగ్ హాలు పెద్ద కిచెన్ మేడ మీద విశాలమైన గదులు చుట్టూరా కొత్త ఫ్యాషన్తో కాంపౌండ్ వాళ్ళు చూసి మురిసి మూర్చపోరు సుమారు మూడు నెలలు పార్వతి అలాగే అలాగే తీయ తీయటి ఆలోచనల్లో తేలిపోతూనే ఉంది విశ్వం మాత్రం కొత్తిళ్ళు గురించి లేనిపోని కామెంట్స్ ఏమీ చేయలేదు కానీ అప్పుడప్పుడు విన్యంగా పోనీ పార్వతి మందారం వాళ్ళకంటే విశ్వశాంతి బాగుంటుందేమో అనేవాడు పార్వతి కళ్ళల్లో ఎరుపు చీరలు చూసి ఓన్లీ నాకెందుకు ఇల్లు కట్టించేది నువ్వు నీకే పేరు నచ్చితే అదే పెట్టేద్దాం అనేస్తున్నాడు అన్ని లాటరీల ఫలితాలు అన్ని పేపర్లలో వరుసగా రావటం మొదలెట్టాయి పరీక్షా ఫలితాల కంటే ఎక్కువ ఆసక్తితో ఒక్కో టిక్కెట్టు నెంబరు చేత పట్టుకుని పేపర్ చూస్తోంది పార్వతి నెల రోజులు గిర్రెళ్లు తిరిగిపోయాయి ఆఖరి టిక్కెట్టు ఫలితం కూడా తేలిపోయింది ఒక్కో రోజు గడిచే కొద్దీ ఒక్కో రకంగా పార్వతిలో నిరాశ నిస్పృహ హెచ్చిపోయాయి చివరి రోజు ఇక ఆపుకోలేక భోరుని ఏడ్చేసింది పెద్ద జబ్బు చేసి లంకణాలు చేసింది దానిలో అయిపోయింది అలా కుమిలి కుమిలిపోతున్న పార్వతిని చూస్తున్న కొద్దీ విశ్వంలో జాలి ముంచుకొచ్చింది పార్వతి భయపడకు నేను ముందే చెప్పానుగా విశ్వం మాటలు పూర్తి కాకముందే దెబ్బతిన్న కోడ త్రాచరాలు వేచింది పార్వతి మీకు ఇప్పుడు సంతోషంగా ఉందా మీ మాట నెగ్గిందని గర్వంగా ఉందా దుఃఖంతో ఆమె కంఠం గగద్గతికం అయిపోయింది విశ్వం మృదువుగా ఆమె భుజం మీద చేతులు వేశాడు పిచ్చి పార్వతి ఇన్నేళ్ల సాహచర్యంలో నా గురించి నువ్వు తెలుసుకుంది ఇంతేనా అన్నాడు పార్వతి మాట్లాడలేదు ఈ లాటరీలు ఇదంతా ఓ వ్యసనం పార్వతి మరొకసారి మరొకసారి ప్రైజ్ వస్తుందంటూ మనిషిని ప్రలోభ పెట్టేస్తాయి జోదరి మనస్తత్వాన్ని పెంచుతాయి దాంతో పగటి కళలు ఎక్కువై కర్తవ్యం విస్మరిస్తాడు మనిషి నువ్వే చూడు ఈ మూడు నెలల్లోనవ్వేదో ఊహాలోకంలోనే బ్రతుకుతున్నావు ఆ రాబోయే డబ్బుతో కట్టబోయే బంగ్లాలో కాలక్షేపం చేస్తున్నావు అందుకు ఎన్ని బంగ్లా ప్లాన్లు నీ బుర్రలో మెదిలాయి గాలిలో కూడా నీ చేతి వెళ్ళు ఇంటి నమూనానే తయారు చేస్తున్నాయి ఈ ఉన్న ఇంటి మీద అసహ్యం కలుగు చేస్తాయి ఆలు లేదు చూలు లేదు అన్నట్లు చేతిలో డబ్బు లేకున్నా ఇంటి పేరు నిర్ణయించే స్థితికి వచ్చావు ఇంటి చుట్టూ రనాటి మొక్కల గురించి ఆలోచించావు అందుకోసం నీవు మరొక మెట్టు దిగజారేవు కాదు విశ్వం క్షణకాలం ఆగాడు పార్వతి విస్ఫారిత నేత్రాలతో అతగాడివైపు చూస్తోంది మమతను మించిన దైవం మానవత్వాన్ని మించిన దైవం మానవ సేవను మించిన పూజ మరొకటి లేదనే దానివి కానీ కానీ డబ్బు కోసం డబ్బు రావాలనే కోరిక కోసం నువ్వు పూజని మొదలుపెట్టావు దేవుడికి ఆశలు చూపావు మంత్రాలతో స్తోత్రాలతో దేవుడా అంటూ దేవురిస్తున్నావు ఇంతకు మించిన ఆత్మ ఆత్మవంచన ఇంతకు మించిన నైతిక పతనం మరొకటి ఉందా వద్దు వద్దు ఇంకా నాకేం చెప్పొద్దు ఇంకేం చెప్పొద్దు తన మీద తనకే రేగిన కోపంతో గట్టిగా అరిచింది పార్వతి నో పార్వతి నేను ఇంకేమీ చెప్పను మృదువుగా అంటూ పార్వతి చుట్టూ రా చేతులు వేశాడు విశ్వం కొన్ని క్షణాలు గడిచాయి పార్వతి ఇలా చూడు ఆమె చెవి దగ్గరగా అతగాడి మృదు మధుర కంఠస్వరం కోకోలాడింది పార్వతి మెల్లిగా తలెత్తి భర్త కళ్ళలోకి చూసింది ఆమె అరమూడుపు కన్నుల్లో కొండంత సిగ్గు గూడు కట్టుకుని ఉంది సిగ్గు పడకు పార్వతి ఏమీ లేదు ఎందులో ఒక్కోసారి మనిషి కోరికలు మనిషిని అలా విర్రితనంలోకి లాగేస్తాయి చూడు పార్వతి ఈనా ఛాతి నీ మందారమాల కాదు ఈయన బాహు పరిధిలో నువ్వు ఊహించుకునే ఆ అందమైన కొత్త ఇంటిలోని హాయి లేదు నాకు మాత్రం నీ అదలో ఇలా తలదాచుకుంటే చాలు కోటి విశ్వశాంతులు కనిపిస్తాయి కొన్ని కోట్ల తామర కొలను హాయి లభిస్తుంది కొన్ని వేల కొత్త ఇల్లు కట్టిన ఆనందం పొందుతాను నాకు ఈ నిండు ఇల్లు చాలు పార్వతి ఈ పాత ఇల్లు చాలు నాకు ఆమె చేతులు అప్రయత్నంగా అతగాడి చుట్టూరా పెనవేసుకుపోయాయి ఇరువురు గుండెల్లోనూ మందారమాలలు ఊగుతున్నాయి కోటి తామరలు విచ్చుకున్నాయి కోటాను కోట్ల శాంతి కిరణాలు కాంతి కిరణాల్లా వ్యాపించాయి కథ సమాప్తం ప్రియ సఖులు ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి ఉంటానండి ప్రేమతో లక్ష్మి కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం నమస్తే